హాయ్ అండి, నమస్తే. ఒక్కసారి మీరు ఇనుము మినుము చూడండి, ఒకసారి కిందకి తీసా, ఒకసారి మినుము చూడండి. మొత్తం ఒక పది ఎకరాల బిట్టండి ఇది. మొత్తం చూస్తున్నా చూడండి, ఎంత అసలు కనీసం చూద్దామంటే కూడా ఆకుకు మాత్రం చిన్న రంధ్రం కూడా లేదండి, పురుగు లేదు. దానికి కారణం వచ్చేసి వినోద్ కుమార్ గారు ఏ విధంగా సాగు చేస్తుండ్రు. మొత్తం వచ్చేసి పది ఎకరాల మినుము సాగండి. పది ఎకరాల మినుములో పది నుంచి పదిహేను పన్నెండు క్వింటాలు తీస్తున్న రైతులు అండి ఇక్కడ ఉన్న రైతులు. మొత్తం మన కర్నూలు నంద్యాల ఏరియాలో ఆత్మకూరు ఏరియాలో ఉన్నామండి. నంద్యాల జిల్లా సంబంధించిన ఆత్మకూరు ఏరియాలో మనం ఉన్నాము మినుము తోటల. అసలు రైతులు వినోద్ కుమార్ ఏ విధంగా దిగుబడి తీస్తున్నాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రైతు ఐదు నుంచి ఆరు క్వింటాలు తీయడానికి గగనం అయిపోయిన తరుణంలో రైతు మాత్రం పన్నెండు క్వింటాలు ఎక్కువ తీస్తున్నాడు అండి. అసలు ఏమైనా కారణం ఒక్కసారి రైతు వినోద్ కుమార్ అడిగి తెలుసా? వినోద్ కుమార్ గారు నమస్తే అండి.
Good morning brother.
నమస్తే అండి. మీరు చూస్తున్న సాగు మాత్రం ఎన్ని ఎకరాలు వేసినారండి ఇది?
ఇది ఐదు ఎకరాలు బ్రదర్ మొత్తం. ఇది ఐదు ఎకరాలు.
మొత్తం బిట్ట ఐదు ఎకరాల. మొత్తం సాగు విస్తీర్ణం ఎంత చేస్తారు?
నేను మొత్తం పది ఎకరాలు వేస్తాను.
పది ఎకరాలు వేస్తారా? మినుము పెద్ద సమస్య ఏంటి మీకు?
మామూలుగా దానికి పురుగు ఎక్కువ బ్రదర్.
పురుగు ఎక్కువ.
అవు,
ఎప్పుడు ఏ టైంలో వస్తుందండి పురుగు?
అది యాక్చువల్లీ ఫ్లవరింగ్ టైంలో వస్తుంది బ్రదర్ ఎక్కువ.
ఫ్లవరింగ్ టైంలో బాగా వస్తుందా?
అది పూతలో దొరికి దాన్ని ఎక్కువ తినేస్తుంది, దానివల్ల దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది బ్రదర్.
దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది.
అవు,
అంటే పన్నెండు క్వింటాలు పన్నెండు మీరు ఎన్ని క్వింటాలు తీస్తారు మామూలుగా అయితే ఈ ఏరియాలో?
ఈ ఇయర్లో అయితే బ్రదర్ ఆరు నుంచి ఎనిమిది బ్రదర్.
ఎనిమిది క్వింటాలు, పది టాపు.
బాగా పండితే పది టాప్.
మీరు ఎంత తీస్తున్నారు?
నేను ప్రజెంట్ పది ఎనిమిది నుంచి పది దాకా తీస్తున్నాను బ్రదర్.
పది తీస్తున్నారు. మీరు టాప్ పొజిషన్లోనే ఉన్నారు.
అవును, అవు,
అయితే పురుగుకి మీరు ఏ విధంగా ఏ మందులు కొడతారు?
దాన్ని కొడుతున్నాం బ్రదర్.
కొన్ని మందులు కొట్టేది ఎట్లా అనిపించేది అవి?
అవి యాక్చువల్లీ మేము కొట్టినామంటే ఎంబడే ఒక వారానికి కొట్టాల్సింది వస్తున్నాయి మందు. ఈ అగ్రిషైన్ వాళ్ళది సూర్యాస్త్ర అనే తర్వాత ట్వెల్వ్ డేస్ దాకా అసలు మందు కొట్టలేదు బ్రదర్,
ఓకే ఓకే ట్వెల్వ్ డేస్ దాకా మీరు పురుగు రానియలేదు.
రాలేదు. లైఫ్ టైం బాగా పట్టుకుంది బ్రదర్.
ఓకే, ఒక్కసారి చూడండి. ఓకే, ఒకసారి చూడండి. వచ్చేసి అగ్రిషైన్ కంపెనీది అండి ఇది, సూర్యాస్త్ర. చూడండి ఒకసారి, ఆయిల్ మందు అండి. అసలు పురుగుకి బాగా పనిచేస్తుందని వినోద్ కుమార్ గారు చెప్పినాడు. మేము చెప్తున్నాం కదండి, హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలు అండి. పొగాకులు అయితే పురుగు, శనగపచ్చ పురుగు, అన్ని రకాలు టోటల్ పురుగు అండి. లార్విసైడ్ సంబంధించిన టోటల్ పోతాయండి. మినుముకు మాత్రం పది ఎకరాలకు సూర్యాస్త్ర కొట్టిండు. ఇది ఐదు ఎకరాల బిట్టు, ఇంకో ఐదు ఎకరాల బిట్టు అక్కడ ఉందండి. ఐదు ఎకరాల బిట్టు ఎట్లుందన్నది
టాప్ ఉంది బ్రదర్, పది క్వింటాలు వచ్చింది బ్రదర్. అది తీసేసినాం.
అది తీసేసి ఆల్రెడీ క్రాప్. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇది ఐదు క్వింటాలు. ఇది ఎన్ని రోజుల పంట?
ఇది మళ్ళీ ఇది యాక్చువల్లీ ఫార్టీ ఫైవ్ బ్రదర్. ఇది forty five to fifty days మధ్య ఉంది.
Forty five days, fifty days. Okay, ఇది దీని పురుగు అధిగమించరా సూర్యాస్త్ర తోటి?
కొట్టిన తర్వాత బ్రదర్ చాలా బాగా పనిచేసింది. కానీ చూద్దురండి.
అసలు ఎక్కడ కనబడతలేదు పురుగు, చూద్దామన్నా కూడా కనబడతలేదు. ఇంకోటి బొక్కలు తెలిసిపోతాయి కదా మనకు, ఆకులకు అసలు విపరీతమైన బొక్కలు ఉంటాయి మినుము అంటేనే. నీట్గా ఉంది ఆకు, చాలా బాగుంది, నీట్గా ఉంది, ఎదుగుదల కూడా బాగా. ఎన్ని రోజుల పంట ఇది? ఇప్పుడు ఇప్పటికి ఎన్ని రోజులు అయింది ఇది?
Forty five brother, forty five to fifty days అయింది ఇప్పటికి.
forty five days అయింది. టోటల్ పంట కాలం Hundred days.
Actually ninety to hundred days brother.
ఇది ఎంత వచ్చే అవకాశం ఉంది?
ఇది మేబీ ట్వెల్వ్ క్వింటల్ రావచ్చు బ్రదర్.
పన్నెండు క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
అవు,
ఓకే, నీకు సూర్యాస్త్ర మాత్రం పురుగుకి బాగా పనిచేసిందా?
చాలా బాగా పనిచేసింది బ్రదర్.